ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం వద్ద గంజాయి అక్రమ రవాణా చేస్తున్న ఐదుగురు ముఠా సభ్యులను పోలీసులు అరెస్టు చేశారు. వారి వద్ద నుంచి సుమారు ముప్పై తొమ్మిది పాయింట్ నాలుగు ఏడు లక్షల రూపాయలు విలువైన మూడు వందల తొంభై నాలుగు కిలోల గంజాయి స్వాధీనం చేసుకున్నట్లు ఈగల్ టీమ్ ఐజీ ఆకే రవికృష్ణ వెల్లడించారు. అంతేకాకుండా గంజాయి రవాణాకు వినియోగించిన మినీ వ్యాను, కారు, నాలుగు ఫోన్లు పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఒడిశా నుంచి వరంగల్ మీదుగా ఉత్తరప్రదేశ్కి గంజాయి తరలిస్తున్నట్లు ముందస్తు సమాచారం పట్టుకున్నట్లు తెలిపారు. గంజాయి అక్రమ రవాణా విక్రయం చేస్తే వారి ఆస్తులతో పాటు బంధువులు, స్నేహితుల ఆస్తులను సైతం జప్తు చేస్తామని రవికృష్ణ స్పష్టం చేశారు.
ఈరోజు మూడు వందల తొంభై ఆరు కేజీల ఈ గంజాని సీజ్ చేయడం, వెహికల్స్ కానీ ఫోన్స్ కానీ ఇంక ఇతరత్ర అన్ని కూడా సీజ్ చేయడం జరిగింది. ఇది కాకుండా ఈగల్ రాష్ట్ర వ్యాప్తంగా దాడులు ముమ్మరం చేసింది. ప్రత్యేకంగా ఎన్డీపీఎస్ చట్టం, అదేవిధంగా పిట్ ఎన్డీపీఎస్ చట్టం, ఇవి ఈ చట్టాలని కఠినంగా అమలు చేస్తున్నాం. ఎవరైతే స్మగ్లర్స్ ఉన్నారో, గంజా స్మగ్లర్స్ కానీ ఈ డ్రగ్ స్మగ్లర్స్ కానీ, వాళ్ళ ఆస్తులు కూడా సీజ్ చేసే కార్యక్రమం ఈగల్ అదేవిధంగా జిల్లా పోలీసులు తీసుకోవడం జరిగింది. మీరు గంజాయి, ఈ డ్రగ్స్ వల్ల ఏదైనా డబ్బు సంపాదించుకున్నా, ఏదైనా ఆస్తులు కూడగట్టుకున్నా సరే ఏదో ఒక రోజు ఈ చట్ట ప్రకారం పోలీసులు వాటిని సీజ్ చేసే అవకాశం ఉంది. కాబట్టి అందరూ కూడా ఈ గంజాయి వృత్తిని వాటిని మానేయాల్సిందిగా మేము ప్రత్యేకంగా అప్పీల్ చేస్తున్నాం.